Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త. ఈ తేదీన పంతొమ్మిదవ విడత కిసాన్ సన్మాన్ నిధి అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భారతదేశం ప్రధానంగా వ్యవసాయ రంగం, దేశ జనాభా సగానికి పైగా ఈ రంగం పైన ఆధారపడి జీవిస్తున్నారు. అయితే రైతులకు అందిస్తున్న పథకాల్లో ఒకటైన ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పిఎం కిసాన్ దేశవ్యాప్తంగా రైతులకు సహాయం అందించే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించబడిన ఈ పథకం కింద రైతులకు ఆర్థిక ఆర్థిక సాయం అందించబడుతుంది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి ఆరు వేలు అందిస్తుంది. దీనికి మూడు నమూనా వాయిదాల్లో పంపిణీ చేస్తారు. ఇప్పటి వరకు పన్నెండు కోట్ల మందికి పైగా రైతుల భారత ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందారు. కిసాన్ యోజనలో ఇప్పటికీ పద్దెనిమిది విడతలు విడుదలయ్యాయి. ఇప్పటి వరకు పంతొమ్మిదవ విడత పథకం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిదవ విడత మొత్తం ఎప్పుడు వస్తుందనే విషయం ఇక్కడ తెలుసుకుందాం. ఈ సొమ్ము నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున మూడు విడతలుగా రైతు అందజేస్తారు. నాలుగు నెలల వ్యవధిలో రైతులకు విడత విడుదల వారీగా చేస్తారు. ఈ పథకం పద్దెనిమిదవ విడత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూన్ ఇరవై ఏడున వారణాసి నుంచి విడుదల చేశారు. ఈ లెక్క లెక్కల మీడియా నివేదిక ప్రకారం కిసాన్ యోజన తదుపరి పంతొమ్మిదవ విడత అక్టోబర్ విడుదల కావచ్చు తెలుస్తుంది. పిఎం కిసాన్ కింద మొదట విడత ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు, రెండో విడత ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు, మూడో విడత డిసెంబర్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు వర్తిస్తుంది. ప్రయోజనాలు పొందేందుకు ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన ప్రయోజనాలు పొందడానికి రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి. దీంతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆధార్ ఆదాయ ధృవీకరణ పత్రం, భూమి పత్రాలు, నివాస ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలి. ఈ పథకం ప్రయోజనం పొందాలంటే రైతులు ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయాలని పిఎం కిసాన్ యోజన అధికారులు వెబ్సైట్ను సందర్శించవచ్చు. అయితే అంతేకాకుండా రైతులు తమ భూ రికార్డు సరి సరిచూసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇది తదుపరి విడత కోసం ఇంకా దరఖాస్తులు చేసుకోకపోతే వెంటనే దరఖాస్తులు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారు వారు తమ స్థితిని తనిఖీలు చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకోండి. ముందుగా మీరు ఆద అధికార పోస్టల్ పిఎం కిసాన్ గౌట్ ఇన్ వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ మూలలో క్లిక్ చేయండి. ఆపై లబ్ధిదారుడి స్థితిపై కూడా క్లిక్ చేయండి. దీనికి తర్వాత మీ ముందు కొత్త పేజీ తెరవబడుతుంది. ఆ పేజీలో మీరు పన్నెండు అంకెల ఆధార్ నెంబర్, పది అంకెల మొబైల్ నెంబర్ను నమోదు చేయాలి. అప్పుడు మీరు మీ స్థితిని చెక్ చేసుకోవచ్చు. రైతుల కోసం ప్రభుత్వం హెల్ప్ లైన్ నెంబర్ కూడా విడుదల చేసింది. మీరు ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన కింద దరఖాస్తులు చేసుకున్నట్లయితే దానికి స్థితిని తెలుసుకోవడానికి ఫోన్ నెంబర్ వచ్చేసి one double five two six one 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 eight double zero double one double five two సిక్స్కి కాల్ చేసి దీన్ని గురించి మీరు అన్ని రకాలుగా సమాచారాన్ని పొందవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.